అనగనగా ఒక ఊరిలో వారణాసి అనే ఒక వ్యక్తి ఉండేవాడు. వారణాసి తన చిన్నతనంలో వాళ్ళ అమ్మానాన్నతో కలిసి గుడికి వెళ్ళినప్పుడు అనుకోకుండా తప్పిపోతాడు. ఇంకా ఆ రోజు సాయంత్రం వరకు వాళ్ళ అమ్మా నాన్న కోసం వెతుకుతూనే ఉంటాడు. చీకటి పడిపోయినాక పూజారి గారు వచ్చి, ఎవరు బాబు నువ్వు, పొద్దున్నుంచి ఇక్కడే ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు వారణాసి, మా అమ్మా నాన్నతో నేను కలిసి గుడికి వచ్చాను, మా అమ్మా నాన్న నాకు కనిపించలేదు, నేను తప్పిపోయాను అని ఏడుస్తూ ఉంటాడు. సరే బాబు, మీ అమ్మా నాన్న నీ కోసం వస్తారులే, వచ్చే వరకు ఇక్కడే ఉండు అని చెబుతారు. ఇంకా వారణాసి గుడి దగ్గరే ఉంటూ ఆ ప్రసాదాలు తింటూ అక్కడికి వచ్చిన వాళ్ళకి వాళ్ళ అమ్మా నాన్న గురించి అడుగుతూ ఉండేవాడు. ఇంకా అలాగే రెండు రోజులు గడిచిపోతాయి. పూజారి గారు వచ్చి, నువ్వు తప్పిపోయి రెండు రోజులు గడిచిపోతుంది బాబు, మీ అమ్మా నాన్న నీ కోసం అసలు రానేలేదు, అసలు మీ ఊరు ఎక్కడా, మీ ఇల్లు ఎక్కడుందో నీకు ఏమైనా తెలుసా అని అడుగుతాడు. అప్పుడు వారణాసి, పూజారి తాత, మా ఊరు ఇక్కడ కాదు, మేము చాలా దూరం నుంచి వచ్చాము, నాకు అసలు ఎలా వెళ్ళాలో కూడా నాకు తెలియదు అని అంటాడు. అప్పుడు పూజారి గారు, అవునా బాబు, సరేలే అయితే ఇంకా కొన్ని రోజులు చూద్దాము, చాలా దూరంగా ఉంది అంటున్నావు కదా మీ ఇల్లు, నేను కూడా తీసుకొని వెళ్ళలేను, మీ అమ్మా నాన్న వచ్చే వరకు నువ్వు ఇక్కడే ఉండు బాబు అని అంటాడు. అప్పుడు వారణాసి కూడా, అవును పూజారి తాత, నేను ఇక్కడే కదా తప్పిపోయింది, నేను ఇక్కడే ఉంటే మా అమ్మా నాన్న నా కోసం ఏదో ఒక రోజు వెతుక్కుంటూ వస్తారు, మీరు నన్ను ఇక్కడే ఉండనివ్వండి అని అంటాడు. కావాలంటే మా అమ్మా నాన్న ఇక్కడికి వచ్చే వరకు నేను మీరు చెప్పిన పని మొత్తం చేస్తాను, ఈ గుడి మొత్తం శుభ్రం చేస్తాను, మీరు మాత్రం నన్ను ఇక్కడే ఉండనివ్వండి అని అంటాడు. అప్పుడు పూజారి గారు నవ్వుతూ, ఇంత చిన్నపిల్లాడివి నువ్వు నాకు సహాయం చేస్తావా అని, వారణాసి, నువ్వు నాకు ఏమీ సహాయం చేయనవసరం లేదు, మీ అమ్మా నాన్న కోసం ఎదురు చూస్తూ వాళ్ళ మీద దిగులు వేసుకోవద్దు బాబు, వాళ్ళు వస్తారులే, నువ్వు మాత్రం చక్కగా సంతోషంగా ఆడుకుంటూ ఉండు, నాకు అదే చాలు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వారణాసి అక్కడ చుట్టుపక్కల అంతా తిరుగుతూ వాళ్ళ ఊరు పేరు చెప్పి నన్ను మా ఊరు తీసుకువెళ్ళండి అని అందరినీ బ్రతిమలాడుతూ ఉంటాడు. ఎంతమందిని అడిగినా కానీ ఎవరూ పట్టించుకోకుండా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయేవారు. ఇంకా పూజారి గారు మాత్రం నువ్వు చెప్పిన ఊరు ఇక్కడికి చాలా దూరం బాబు, నేనేమో అంత దూరం తీసుకువెళ్ళలేను. కొంతకాలం ఎదురు చూద్దాం, అప్పటికీ మీ అమ్మా నాన్న రాకపోతే నేనే ఏదో ఒకటి చేసి నిన్ను మీ ఊరు పంపిస్తాలే అని చెప్పేవాడు. ఇంకా అలాగే కొన్ని రోజులు గడిచిపోయాక వారణాసి గుడిలో లేని సమయంలో ఒక వ్యక్తి ఆ గుడి దగ్గరికి వస్తాడు. వారణాసి గురించి ఆ పిల్లవాడు అక్కడున్న విషయం ఏమీ అతనికి తెలియదు. ఇంకా దేవునికి దండం పెట్టుకొని పూజారి గారి చేత పూజ చేపించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా పూజారి గారు, వారణాసి వారణాసి ఎక్కడున్నావు బాబు అని పెద్ద పెద్దగా పిలుస్తూ ఉంటాడు. వారణాసి అన్న పేరు వినగానే అతనికి ప్రాణం లేచి వచ్చినట్లు ఉంటుంది. వెంటనే వెనక్కి తిరిగి, పూజారి గారు మీరు ఇప్పుడు ఏమని పిలిచారు అని అడుగుతాడు. అప్పుడు పూజారి గారు, నేను మా వారణాసిని పిలిచాను అని అంటాడు. వారణాసినా? ఎవరు అబ్బాయి అని అడుగుతాడు. అప్పుడు ఆ అబ్బాయి నాకు ఆ దేవుడిచ్చిన మనవడు బాబు అని అంటాడు పూజారి గారు. దేవుడిచ్చిన మనవడా? అదేంటండి అని అడుగుతాడు అతను. అది ఏం లేదులే బాబు, వారణాసి మా మనవడు అని అంటాడు. సరేలే పూజారి గారు, నేను బయలుదేరుతాను అని అక్కడి నుండి నాలుగు అడుగులు వేసేలోపు వెనక నుండి మామయ్య అని వారణాసి గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. వారణాసి ఏడుపు వినపడగానే వెంటనే వెనక్కి తిరుగుతాడు. వెనక్కి తిరిగి చూడగానే ఎదురుగా వారణాసి నిలబడి ఉంటాడు. వారణాసి నువ్వా, ఎలా ఉన్నావు బాబు అని తనని దగ్గరికి తీసుకొని ముద్దులు పెడుతూ ఉంటాడు. ఇది అంతా పూజారి గారు చూసి ఆ వచ్చిన అతను వారణాసి బంధువులని అర్థం చేసుకొని, బాబు వారణాసి, ఆ అమ్మవారు నీకు ఈరోజు మేలు చేశారయ్యా, నీ బాధ చూడలేక మీ మావయ్యని నీ దగ్గరికి పంపించారు, నువ్వు ఇంకా మీ మావయ్యతో కలిసి మీ ఊరికి వెళ్ళిపోదువులే అని అంటాడు. అప్పుడు వారణాసి వాళ్ళ మావయ్య, పూజారి గారు, నాకు ఈ ఊరిలో కొంచెం పని ఉంది, నేను రేపు మా ఊరు వెళ్తాను, అప్పుడు వారణాసిని కూడా తీసుకువెళ్తాను అని, నాతో రా వారణాసి, అలా కొంచెం సేపు బయటికి వెళ్ళి వద్దాం అని తనని బయటికి తీసుకొని వెళ్ళి తనకి కొన్ని జతలు బట్టలు, తను తినటానికి తనకి ఇష్టమైన బొమ్మలు అన్నీ కొనిపించి తిరిగి ఆ గుడికి తీసుకొని వస్తాడు. అవన్నీ పూజారి గారు చూసి, ఏంటి ఈయన వారణాసిని తనతో పాటు తీసుకొని వెళ్తా అన్నాడు, మరి ఇప్పుడెందుకు ఇవన్నీ కొనిపించాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు వారణాసి వాళ్ళ మామయ్య, నువ్వు పడుకో వారణాసి, మనం ఉదయాన్నే లేచి మన ఊరికి వెళ్ళిపోదామని అంటాడు. ఇంకా వారణాసి బయట తిరిగి తిరిగి రావటం వలన పడుకోగానే నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడు వారణాసి వాళ్ళ మామయ్య, పూజారి గారు, నేను ఇప్పుడు ఇవన్నీ ఎందుకు కొనిపించాను వారణాసికి అని ఆలోచిస్తూ ఉన్నారా? నేను ఇప్పుడు వారణాసిని నాతో పాటు తీసుకువెళ్ళలేను, నేను ఒక్కడనే వెళ్ళిపోతాను, వారణాసిని ఇక్కడే ఉండనివ్వండి అని అంటాడు. అప్పుడు పూజారి గారు, అదేంటి అలా అంటున్నావు, ఎందుకు వారణాసిని తీసుకువెళ్ళవు అని అంటాడు. పాపం వాళ్ళ అమ్మా నాన్నని చూడాలని, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలని ఎంతో ఆశగా నిద్రపోతున్నాడు. వాడు రేపు నిద్రలేచి నన్ను అడిగితే నేనేమి చెప్పాలి, నువ్వే చెప్పు అని అంటాడు. అప్పుడు వారణాసి వాళ్ళ మామయ్య పూజారి గారితో, పూజారి గారు, కొంచెం మీరు అర్థం చేసుకోండి, నేను వారణాసిని తీసుకొని వెళ్తాను, కానీ తీసుకువెళ్ళడానికి ముందు నేను కొన్ని విషయాలు తెలుసుకోవాల్సినవి ఉన్నాయి, అప్పటిదాకా వారణాసిని తీసుకొని వెళ్ళలేను అని అంటాడు. అప్పుడు పూజారి గారు, ఏమైందయ్యా, వాడిని తీసుకువెళ్ళడానికి నీకేమైంది సమస్య? తీసుకొని వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నకి ఇస్తే వాళ్ళు కూడా సంతోషిస్తారు కదా అని అంటాడు. అప్పుడు వారణాసి వాళ్ళ మామయ్య, లేదు పూజారి గారు, అసలు వారణాసి తప్పిపోవడానికి కారణమే వాళ్ళ అమ్మా నాన్న అని అంటాడు. అప్పుడు పూజారి గారు, ఏంటి బాబు నువ్వు చెప్పేది, వాళ్ళ అమ్మా నాన్న కావాలనే వారణాసిని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారా? ఎందుకు బాబు, అసలు ఏ కన్న తల్లిదండ్రి అయినా తన బిడ్డని ఇలా ఇంత దూరం తీసుకువచ్చి ఒక అనాథలా వదిలేసి వెళ్ళిపోతారా అని అంటాడు. అప్పుడు వారణాసి వాళ్ళ మామయ్య, అదే నాకు కూడా అర్థం కావటం లేదు పూజారి గారు, మా అక్క వాళ్ళు ఈ గుడిలో వాళ్ళు మొక్కు ఉందని అప్పటికప్పుడే అనుకొని ఇక్కడికి వచ్చారు. ఇంకా వాళ్ళు తిరిగి వచ్చినప్పుడు వారణాసి వాళ్లతో లేకపోవటంతో వారణాసి ఏడి అని అడిగాము. అప్పుడు మా అక్క వాళ్ళు వారణాసి అనుకోకుండా ఒక ప్రమాదంలో చనిపోయాడు అని చెప్పారు. ఇంకా అందరం అది నిజమే అనుకున్నాము. అసలు వాళ్ళు చెప్పింది అబద్ధం అని అసలు ఎవ్వరికీ అనుమానం కూడా రాలేదు అని అంటాడు. కానీ నాకెందుకో రెండు రోజుల నుండి మనసేమీ బాగోలేదు. ఎందుకో తెలియదు కానీ మా ఊరికి ఇంత దూరాన ఉన్న ఈ గుడికి వెళ్ళాలని అనిపించింది. బహుశా ఈ అమ్మవారే మా మేనల్లుడు ఇక్కడ ఉన్నాడని తెలియటం కోసం నన్ను ఇక్కడికి ఇంత దూరం రప్పించినట్లు ఉన్నారు అని. కానీ అసలు మా అక్క వాళ్ళు అబద్ధం చెప్పారో లేకపోతే ఒకవేళ ఎవరినో చూసి వారణాసి అని పొరపాటు పడి ఉంటారో అసలు ఏమీ అర్థం కావటం లేదు. అసలు విషయం ఏమిటో కనుక్కొని మా అక్క వాళ్ళతో కలిసి వచ్చి వారణాసిని తీసుకొని వెళ్తాము అని, మేము వచ్చే వరకు వారణాసి బాధ్యత మీదే పూజారి గారు, అసలు మీరే లేకపోతే వారణాసిని మీతో ఉండనివ్వకపోతే అసలు వాడి పరిస్థితి ఎలా ఉండేదో తలుచుకుంటేనే చాలా భయం వేస్తుంది పూజారి గారు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేము. మీరు ఇంకా కొన్ని రోజులు వారణాసిని మీతోనే ఉండనివ్వండి. నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. మళ్ళీ వారణాసి నిద్రలేస్తే నాతో వస్తానని మారం చేస్తాడు అని వారణాసి జాగ్రత్త అని మరీ మరీ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా అతను అలా వెళ్ళిపోగానే పూజారి గారు చాలా బాధపడుతూ, వీడిని చూస్తుంటే జాలి వేస్తుంది. కన్న తల్లిదండ్రే ఇలా వదిలేసి వెళ్ళిపోయారా? అసలు అది నిజం కాకుండా ఉంటే ఎంత బాగుంటుంది. ఇప్పుడు వారణాసి నిద్రలేచి వాళ్ళ మామయ్యని అడిగితే నేను ఏమని సమాధానం చెప్పాలి అని బాధపడుతూ ఉంటాడు. ఇంకా అలాగే తెల్లవారిపోతుంది. వారణాసి నిద్రలేచి వాళ్ళ మామయ్యను పిలిచి పిలిచి ఎక్కడా వాళ్ళ మామయ్య కనిపించకపోయేసరికి, పూజారి తాత, పూజారి తాత, మా మామయ్య ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఎక్కడా కనిపించటం లేదు. పొద్దున్నే ఊరు వెళ్ళిపోదామని చెప్పాడు కదా, మరి ఎక్కడికి వెళ్ళిపోయాడు? నాకు చాలా తొందరగా ఉంది పూజారి తాత, మా ఊరు వెళ్ళి మా అమ్మా నాన్నని చూడాలని ఉంది అని అంటాడు. అప్పుడు పూజారి గారు, మీ మామయ్య వేరే ఊరు వెళ్తున్నాడు అంట పని మీద. ఆ పని అయిపోయాక తిరిగి మీ ఊరు వెళ్ళేటప్పుడు ఇక్కడికి వచ్చి నిన్ను మీ ఇంటికి తీసుకువెళ్తా అన్నాడు. వారణాసి నిజంగానే ఆ గుడి దగ్గర తప్పిపోయాడా? అసలు వాళ్ళ మామయ్య మళ్ళీ తిరిగి వస్తాడా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్.